నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పెట్టుబడులకి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ను నిలిపామని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. పెద్ద ఎత్తున పెట్టుబడుల్ని ఆకర్షించామని, పదహారు లక్షల కోట్లకు ఎంఓయూలు కుదుర్చుకున్నామని చెప్పారు. ఐదు లక్షల కోట్లతో పరిశ్రమల ఏర్పాటుకు పనులు ప్రారంభమయ్యాయని తెలియజేశారు. వైకాపా అధికారంలోకి వచ్చాక ఆదాయం తగ్గి అప్పులు పెరిగాయని చెప్పారు.
ఇక్కడ కొన్ని విషయాలు మీరు చూస్తే అధ్యక్ష, ఎందుకు ఇది జరిగిందని చూసినప్పుడు power cost due to short term power purchase ఒక్క దాంట్లోనే పన్నెండు వేల రెండు వందల యాభై కోట్లు అదనపు బద్దం అదనపు భద్రత పడే పరిస్థితి వచ్చింది. ఒక్క ఇల్లీగల్ శాండ్లో అంటే ఇష్టానుసారంగా అమ్ముకున్న దాంట్లో ఒక ఏడు వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి నష్టం వచ్చింది. అదే మరి మినరల్ వెల్త్ తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు నష్టం వచ్చింది. ఇంకో పక్కన దిశ మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ కాకినాడ, దాన్ని కూడా డెస్ట్రాయ్ చేశారు. దాన్ని డెస్ట్రాయ్ చేస్తే ఎన్జిటి ఐదు కోట్ల పెనాల్టీ వేశారు. దీనివల్ల ఒక పక్క అమరావతి, ఒక పక్క పోలవరం, ఒక పక్క పవర్ సెక్టర్, ఇంకో పక్క ఇండస్ట్రీస్ అన్నింటిని పంపించేయడం, దీనివల్ల పెట్టుబడుల పెట్టుబడులు పెట్టే వ్యక్తుల్లో నమ్మకం పోయే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్కన దేశం ఒక్క పవర్ సెక్టర్ లో మనం చూస్తే కరెంటు ఛార్జీలు పెంచిన తర్వాత వీళ్ళు చేసిన అవకతవకల వల్ల లక్ష ఇరవై వేల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక్క విద్యుత్ శక్తిలో బకాయిలు పడే పరిస్థితికి వచ్చాం. ఒక్క పవర్ సెక్టర్ లోనే లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు అంటే ఏ విధంగా మిస్మేనేజ్ చేశారు, ఎంత అవినీతి చేశారు, ఎంత అసమర్థ పరిపాలన చేశారో ఇది ఒక ఉదాహరణ. పోలవరం పూర్తయింటే నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటికీ మనకు ఒక ఆదాయం వచ్చేది. అంటే ఇది కాకుండా మీరు ఒకసారి చూస్తే ఒక్క డ్యామేజెస్ లేకుంటే ఇప్పుడు అదనపు ఖర్చు నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు అవుతుంది. ఏదైతే ఐడిల్ పవర్ గాని వచ్చుంటే మూడు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఆదాయం వచ్చేది. మొత్తం అన్ని కలిపితే ఒక యాభై ఐదు వేల కోట్లు అవుతుంది ఒక్క పోలవరం వల్ల నష్టం. ఇంకో పక్కన దేశ మేజర్ ఇండస్ట్రీ ఒకటి రాలేదు. ఇంకో పక్కన మేము చూస్తే సెంట్రల్ సెక్టర్ స్కీమ్స్ ఏదైతే ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మన డబ్బులు రిలీజ్ చేయకుండా వాళ్ళు ఇచ్చే డబ్బులు మన
టీడీపీ ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రాలపై మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఇవాళ జగన్ మీడియాతో మాట్లాడుతూ యాభై రెండు రోజులుగా రాష్ట్రం పురోగతి వైపు వెళ్తుందా అని, తిరోగమనం వైపు వెళ్తుందా అని ఆయన ప్రశ్నించారు. ఈ విషయంపై రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాలని, దాడులు, అత్యాచారాలు, ఆస్తుల ధ్వంసం జరుగుతుందని మండిపడ్డారు. ప్రశ్నించే స్వరం ఉండకూడదు అనే విధంగా ప్రభుత్వం అణచివేత ధోరణితో ముందుకు వెళ్తుందని, బడ్జెట్ కూడా రెగ్యులర్ విధానంలో ప్రవేశపెట్టలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందని తెలియజేశారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ దారుణమైన పరిస్థితి అని, రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టే ధైర్యం కూడా చంద్రబాబుకి లేదని తెలియజేశారు. రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెడితే హామీల అమలుకు సంబంధించి కేటాయింపులు చూపాలని, మోసపూరిత హామీలపై నిధుల్ని బడ్జెట్ లో చూపించకపోతే ప్రజలు రోడ్డుపైకి వచ్చి ఆందోళనకి దిగుతారని చంద్రబాబుకి తెలుసునని అన్నారు. రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెడితే ప్రజలకి అన్ని విషయాలు తెలుస్తాయని చంద్రబాబు ఇలా చేస్తున్నారని, రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెడితే హామీల్లో కేటాయింపులు చెయ్యరు కాబట్టి ప్రజలకు తెలుస్తుందని ఇలా చేయిస్తున్నారని తెలిపారు.
రాష్ట్రంలో ఈరోజు దాదాపుగా యాభై రెండు రోజులు ఎన్నికల ఫలితాలు వచ్చాయి. యాభై రెండు రోజులుగా రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది ఒకసారి గమనిస్తే రాష్ట్రం పురోగతి వైపు పోతా ఉందా లేకపోతే రివర్స్ డైరెక్షన్లో పోతా ఉందా? రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరము చాలా ఉంది. రాష్ట్రంలో ఈరోజు హత్యలు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, ఆస్తుల ధ్వంసం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా ఎవరైనా కేసు పెట్టడానికి పోతే ఫాల్స్ కేసెస్ రివర్స్ విక్టిమ్ మీదనే పెడతా ఉన్న పరిస్థితులు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్న పరిస్థితులు, ప్రశ్నించడానికి ఏ స్వరం కూడా ఉండకూడదు, బయటికి అడుగు పెట్టకూడదు అన్న దృక్పథంతో ఈరోజు అణిచివేసే ధోరణితో ఈరోజు ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తూ ఉంది. నిజంగా చూస్తే చాలా బాధ కలిగించే విషయాలు ఇవన్నీ కూడా. ఎక్కడైనా కూడా ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ప్రభుత్వం పన్నెండు నెలల పాటు ఒక బడ్జెట్ ప్రవేశపెడుతుంది.
ఆ బడ్జెట్ కూడా ఏడు నెలలు, పన్నెండు నెలల కాలంలో ఏకంగా ఏడు నెలలు రెగ్యులర్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేని అధ్వానమైన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అని అంటే, పన్నెండు నెలల కాలానికి ప్రవేశపెట్టే రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టాల్సింది పోయి ఆ పన్నెండు నెలల కాలానికి సంబంధించిన కాల వ్యవధిలో ఏకంగా ఏడు నెలలు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టే అధ్వానమైన పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం ఉంది అని అంటే, రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టే ధైర్యం కూడా చంద్రబాబు నాయుడు గారికి.
పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధుల కింద రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామ పంచాయతీలకు విడుదల చేసిన నిధులు తెలియజేస్తారా అనే ప్రశ్నకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమాధానమిచ్చారు. రెండు ఆర్థిక సంఘాలు కలిసి ఎనిమిది వేల రెండు వందల ఎనభై మూడు కోట్లు తొంభై రెండు లక్షల విడుదల కాగా AP ప్రభుత్వం మాత్రం ఏడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్ల అరవై నాలుగు లక్షలు విడుదల చేసిందని తెలియజేశారు. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వందల తొంభై ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు పంచాయతీలకు ఇవ్వాల్సి ఉందని తెలిపారు. నిధులు నిలిపివేత కారణంగా గ్రామ పంచాయతీలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని తెలిపారు. గ్రామాల్లో పారిశుద్ధ్యం సరిగ్గా లేదని తెలిపారు. వారికి సకాలంలో జీతాలు ఇవ్వకపోవడంతో ఇరవై ఒక్క వేల మంది పనులకి రావటం లేదని అన్నారు. దీంతో ఆరోగ్యానికి ఇబ్బందులు వచ్చాయని తెలిపారు. తమ పనిని కొనసాగిస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు బకాయిలు నూట మూడు కోట్లు పెండింగ్ లో ఉన్నాయని పవన్ తెలిపారు.
క్వశ్చన్ నెంబర్ ఎయిటీ టూ అండి. పంచాయతీరాజ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు.
నమస్కారం అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగిన నాలుగు ప్రశ్నలు అడిగారు అధ్యక్ష. దానిలో ఏ పద్నాలుగో మరియు పదిహేను ఆర్థిక సంఘం నిధుల కింద రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలైన మరియు గ్రామ పంచాయతీలకు విడుదల చేసిన మొత్తాల వివరాలను సంవత్సర వారీగా తెలియజేస్తారని అధ్యక్ష. సంవత్సరాల వారీగా గ్రామ పంచాయతీలకు పద్నాలుగు మరియు పదిహేను ఆర్థిక సంఘం ద్వారా రెండు వేల పంతొమ్మిది ఇరవై నుండి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు విడుదలైన గ్రాంట్ వివరాలను ఈ విధంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. పద్నాలుగు ఆర్థిక సంఘం రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా విడుదలైన మొత్తం రెండు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల యాభై ఆరు లక్షల అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకు విడుదలైన మొత్తం రెండు వేల మూడు వందల ముప్పై ఆరు పాయింట్ యాభై ఆరు లక్షల అధ్యక్ష. మొత్తం పద్నాలుగు ఆర్థిక సంఘం ఐదో సంవత్సరానికి రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల యాభై ఆరు లక్షల అధ్యక్ష. అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా కూడా గ్రామ పంచాయతీలు విడుదలైన మొత్తం రెండు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల యాభై ఆరు లక్షల అధ్యక్ష. పదిహేనవ ఆర్థిక సంఘంకి సంబంధించి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా విడుదలైన మొత్తం వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల అధ్యక్ష.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకు విడుదలైన మొత్తం వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల అధ్యక్ష. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి వెయ్యి మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల యాభై రెండు లక్షల అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకు విడుదలైన మొత్తం వెయ్యి మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల యాభై రెండు లక్షల అధ్యక్ష. ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి పదమూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షల అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకు విడుదలైన మొత్తం పదమూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షల అధ్యక్ష. ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ద్వారా విడుదలైన మొత్తం పదమూడు వందల తొంభై రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకు విడుదలైన మొత్తం ఆరు వందల తొంభై ఆరు కోట్ల నలభై ఒక లక్షల అధ్యక్ష. మొత్తం పదిహేను ఆర్థిక సంవత్సరం.
Bapatla జిల్లా చెరుకుపల్లి మండలం ఈ రోజు చెరుకుపల్లి మండల దివి రాంబాబు షాపింగ్ కాంప్లెక్స్ వద్ద చేనేత ఉద్యమకారుడు ప్రగడ కోటయ్య నూట తొమ్మిదవ జయంతిని పలువురు నేతలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రగడ కోటయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో దివి రాంబాబు మాట్లాడుతూ పంతొమ్మిది వందల పదిహేను నిడుబ్రోలు గ్రామంలో జన్మించిన అతను ఆచార్య రంగావారి సహాయ సహకారాలతో చేనేత రంగానికి అనేక సహాయ సహకారాలు అందించారని తెలిపారు. కార్యక్రమంలో చేనేత రంగ సంఘం నాయకులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
శ్రీనివాసరావు ప్రగడకోటయ్య గారి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా పంతొమ్మిది వందల పదిహేను జన్మించి తర్వాత నిడుబ్రోలు కుగ్రామంలో విద్యార్థి దశలో చదివిన తర్వాత ఆచార్యంగా కొంతమంది నాయకుల యొక్క ప్రలోభంతో దీంతో మద్రాసులో చేస్తున్న ఉద్యోగాన్ని కూడా విరమణ చేసి చేనేత ఉద్యమం ఊపిరిగా, చేనేత ప్రగడకోటగా ఈ రాష్ట్రం మొత్తం ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం కూడా అన్ని జిల్లాల్లో పర్యటించి చేనేతకి ఊపిరి తానై, చేనేత అంటే ప్రగడకోటగా మరి ఈ దేశంలో అనేక సంక్షేమ పథకాలు చేనేత రంగానికి ఆనాడు తీసుకురావడం జరిగింది. అది ఆనాడు నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు గుర్తించి చీరాల నియోజకవర్గంలో ఒకసారి ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, తర్వాత ఒకసారి రాజ్యసభ సభ్యులుగా ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆయన స్వపక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసం నిరంతరం పోరాటం తప్ప ఎక్కడా రాజీ లేని పరిస్థితి. ఆనాడు చేనేతకి ఏదైతే ఊపిరిగా సంక్షేమ పథకాలు ఇచ్చారో ఈనాడు కూడా దేశంలో అవే సంక్షేమ పథకాలు తప్ప తర్వాత వచ్చిన ఏ ప్రభుత్వాలు కూడా, కేంద్రంలో ఉన్న ఏ ప్రభుత్వాలు కూడా సంక్షేమ పథకాలు కొత్తగా తెచ్చిన సంగతి ఎక్కడా లేదు. కనుక ఆయన తన రాజకీయంలో తన కుటుంబాన్ని కూడా విస్మరించి పూర్తిగా చేనేత కోసం అనేక రకాలైన
Bapatla జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఒంగోలుకి చెందిన హెచ్సి జిఎంఎన్ఆర్ క్యాన్సర్ సెంటర్ ప్రతి నెల నాలుగో శుక్రవారం ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో ఆరోగ్యశ్రీ ఉన్న వారికి ఉచిత క్యాన్సర్ శస్త్రచికిత్సలు చేశారు. రేడియేషన్ మొదలగు చికిత్సలకి అనుభవజ్ఞులైన వైద్యులు, సిబ్బంది వైద్య సేవలు అందజేశారు. కాబట్టి చీరాల పరిసర ప్రాంతాల ప్రజలు ఈ సదవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని డాక్టర్ ఉషా గ్రేస్ తెలిపారు. ఈ వైద్య శిబిరంలో hospital executive manager C H Sarath Babu సిబ్బంది పాల్గొన్నారు.
మంట ఎలా ఉంది? ఎప్పటి నుంచి ఉంది? నెల నుంచి ఉంది. నెల నుంచి ఉందా? ఒంటేలు ఎట్లా వస్తున్నాయి? రొమ్ము క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకోవడం చాలా బెస్ట్. మీ అత్తమ్మ అంటే మీ హస్బెండ్ ఎగ్జామినేషన్ చేయండి. నమస్తే, నా పేరు doctor Usha Grace, H C G cancer institute Ongole associated డాక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఆ, ప్రతి నెల నాలుగవ శుక్రవారం చీరాలలోని ఆ, ప్రభుత్వ హాస్పిటల్లో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ తరఫున, హెచ్సిజి క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ తరఫున మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. దాంట్లో భాగంగా ఇవాళ ఆ, ఈ చుట్టుపక్కల ఉన్న పేషెంట్స్ చూడడం జరిగింది. హెచ్సిజి క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఒంగోలులో అత్యాధునిక రేడియోథెరపీ మిషన్స్ తోటి, అనుభవజ్ఞులైన డాక్టర్స్ తోటి medical oncology, surgical oncology, radiation oncology ఇవన్నీ ఆ, వైద్య సదుపాయాలు కలిగి ఆ, క్యాన్సర్ పేషెంట్స్ ట్రీట్ చేస్తున్నాము. అనుభవజ్ఞులైన డాక్టర్లు, ఓర్పు గల స్టాఫ్ తోటి మంచి సేవని అందిస్తున్నాము. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ పేషెంట్స్కి అందరికీ అందుబాటులో ఉచిత వైద్య సే ఆ, వైద్య సహాయత అందుతుంది.
ఆ, మరి ముఖ్యంగా చీరాల పరిసర ప్రాంతాల్లో ఉండే ఆ, ప్రజలు ప్రతి నెల నాలుగో శుక్రవారం ఇక్కడికి వచ్చి ఉచిత వైద్య క్యాన్సర్ వైద్య శిబిరాన్ని.
Bapatla జిల్లా చీరాలలో ప్రజాబంధు మాజీ శాసనసభ్యులు, రాజ్యసభ సభ్యులు స్వర్గీయ ప్రగడకోటయ్య నూట పదవ జయంతి వేడుకల్లో శాసనసభ్యులు ఎంఎం కొండయ్య కుమారుడు అమర్నాథ్ పాల్గొని నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎం అమర్నాథ్ మాట్లాడారు. శాసనసభ్యులు ఎంఎం కొండయ్య గెలిచిన తర్వాత మొదటిసారి ప్రగడకోటయ్య జయంతి వేడుకల్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ ప్రగడకోటయ్య గారి జయంతికి అందరూ కూడా ఆహ్వానితులే, అందరూ వచ్చారు. అలాగే చీరాల నియోజకవర్గం ఎంఎ తరపున ఎంఎం కొండయ్య గారు, మాలకొండయ్య గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇవాళ ప్రగడకోటయ్య గారి జయంతి ఈ సందర్భంగా మేము చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే కాకుండా ఆయన అందరికీ కూడా ఈ చేనేత వస్త్రాల్లో ఒక చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి. రెండు వందలకు పైగా సంఘాలని, చేనేత సంఘాన్ని తీసుకొచ్చి చాలా అభివృద్ధి చేసి ఈ చీరాల అనే దాన్ని ఒకదాన్ని దేశవ్యాప్తంగా కూడా అందరికీ తెలియజేసి ఇక్కడ చేనేత కార్యక్రమానికి, చేనేత ఉద్యమానికి చాలా తోడ్పాటు చేశారు. అలాగే కాకుండా ఆయన అందరూ ఆయన మనకి రాజ్యసభ సభ్యులు, అలాగే మాజీ ఎమ్మెల్యే, చీరాలకి చాలా గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి. ఆయన ఈ ఆయన జయంతి సందర్భంగా తలుచుకోవడంలో మాకు చాలా ఆనందకరంగా ఉంది. అందరికీ కూడా నమస్కారం.
ప్రజాస్వామ్య వ్యవస్థలో ఫోర్త్ ఎస్టేట్ గా చెప్పుకునే మీడియా వ్యవస్థను అడ్డు పెట్టుకుని గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి వందల కోట్ల రూపాయలు సాక్షికి దోచిపెట్టారని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు విమర్శించారు. శుక్రవారం శాసనసభ ప్రశ్నోత్తరాలలో ఆనందబాబు మాట్లాడారు. తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఎటువంటి పెట్టుబడి లేకుండా అక్రమ సంపాదన పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలతో సాక్షి మీడియా నెలకొల్పిన సంగతి అందరికీ తెలిసిందేనని తెలియజేశారు. నిబంధనలకు విరుద్ధంగా గత ప్రభుత్వంలో ఎనిమిది వందల కోట్ల రూపాయలు తన అనుకూల మీడియాకు advertisement రూపంలో సమకూర్చుకున్నారని తెలిపారు. మీడియా రూపంలో అక్రమంగా దోచి ప్రజాధనాన్ని దుర్వినియోగ పాలు చేశారని, ఈ విధానంపై సభా సంఘాన్ని ఏర్పాటు చేసి విచారణ జరిపించాలని ఆనందబాబు శాసనసభలో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ప్రజాస్వామ్యంలో మీడియా అనేది ఫోర్త్ ఎస్టేట్ గా చెప్పుకుంటాం అధ్యక్ష. అటువంటిది మన రాష్ట్రంలో జనం కోసం మీడియా కాదు, జగన్ కోసం మీడియా అన్నట్టుగా వ్యవహరించారు అధ్యక్ష ఐదేళ్లు. ముఖ్యంగా వాళ్ళ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని క్విడ్ ప్రోకో ద్వారా వేల కోట్లు సంపాదించిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎక్కడా రూపాయి పెట్టుబడి రుణం లేకుండా పన్నెండు వందల యాభై కోట్లు పెట్టుకొని ఒక మీడియా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు అధ్యక్ష. అదే సాక్షి మీడియా అందరికీ తెలుసు అధ్యక్ష. ఆ సాక్షి మీడియా ద్వారా అధికారంలోకి వచ్చినాక అదే కిట్ ప్రోకోని కొనసాగిస్తూ సాక్షిని అడ్డాగా మార్చుకొని బ్లాక్ మనీని కూడా ప్రకటన రూపంలో వైట్గా మార్చుకున్నాడు అధ్యక్ష. ప్రభుత్వంలో జరిగేటటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వం ప్రకటనలు ఇచ్చేటప్పుడు గత ప్రభుత్వాన్ని విమర్శించడం అనేది ఎక్కడా ఉండదు అధ్యక్ష. వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్తారు తప్ప గత ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు. కానీ వీళ్ళు చేసే ప్రతి ప్రకటనలో కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఇచ్చిన ప్రకటనలకే ఇప్పుడు ప్రభుత్వం అందజేసిన లెక్కల ప్రకారం మొత్తం ఐదేళ్లలో ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్ల పైచీలకు ఖర్చు పెట్టినట్టు ప్రకటనలు, వార్తాపత్రికల ప్రకటనలు ఖర్చు పెట్టినట్టు ఇప్పుడు వివరాలు ఇచ్చారు అధ్యక్ష. ఇంతేకాదు అధ్యక్ష, ఇక్కడ ఈ వార్తాపత్రికలు ఒక సాక్షి మీడియాకే మూడు వందల కోట్ల పైన ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఇది కాకుండా ఇక్కడ సామాన్య ప్రజలు చదవనటువంటి, పట్టించుకోనటువంటి, సర్క్యులేషన్ లేనటువంటి పత్రికలు, ఇంగ్లీష్ పత్రికలు కూడా వందల కోట్లు దోచిపెట్టి వీళ్ళకి రాజకీయ ప్రయోజనాల కోసం ఆ పత్రికలను వినియోగించుకొని ఎన్నికల ముందు సర్వేలు జరిపించామని చెప్పి ఆ సర్వే రిపోర్టులు ప్రభుత్వానికి, వైసీపీకి అనుకూలంగా ఉన్నాయని చెప్పి ఒక రిపోర్టులు చెప్పించుకోవడానికి అది కూడా ఒక క్విడ్ ప్రోకో అధ్యక్ష.
ఎవరి స్వార్థం వారు చూసుకునే రోజుల్లో తనకున్న దాంట్లో పక్కవారికి సాయం చేయాలనే దృక్పథంతో సేవా కార్యక్రమాలు చేపట్టిన మున్నంగి ప్రభుదాసు అభినందనీయులని S S computer academy director Jatti Vijayasekhar పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని పెదపూడి గ్రామంలో తెలుగు బాప్టిస్ట్ చర్చి ప్రాంగణంలో చుండూరు మండల పరిధిలోని ఆలపాడు గ్రామానికి చెందిన శ్రీ అరవింద ఉచిత సేవా సమితి నిర్వాహకులు మున్నంగి ప్రభుదాసు ఆర్థిక సహకారంతో రెండు వందల మందికి చీరలు, దుప్పట్లు, తల్లిదండ్రులు కోల్పోయిన కుటుంబ ఆర్థిక పరిస్థితి సక్రమంగా లేని నాలుగు కుటుంబాలకి ఒక్కొక్కరికి పాతిక కేజీల బియ్యం చొప్పున పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సర్పంచ్ పెదపూడి ఆనంద్ బాబు చేతుల మీదుగా ఈ పంపిణీ నిర్వహించారు. కార్యక్రమంలో సర్పంచ్ పెదపూడి ఆనంద్ బాబు, అమరిశెట్టి గిరిధర్, ఎల్లమాటి దాసు, సంఘ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్, తమ్ముడు.
సీనన్నా సీనన్నా మన ఈ కార్యక్రమం దాదాపు పెదపూడిలోనే నేను ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది మీ అందరికీ తెలుసు. మన పెదపూడిలో చనిపోయిన వాళ్ళకి ఎస్సీ బాక్స్ ఇస్తారు తెలుసా మీకు? తెలుసా? ముసలాళ్ళు చనిపోతే బాక్సులు ఇస్తాము. ఆ డబ్బులు పోనేసి ఆ మీ ఊరిలోనే మన ముసలాళ్ళకి మరి ఏమి లేని నేను కూడా మీ ముందు అన్నగారి ముందు మరి నుంచున్నానంటే నిజంగా ఇదంతా దేవుడి కృపే. మరి ఆటో తోలుకుంటా ఉండాల్సిన రోడ్డు మీద మరి ఇక్కడ చర్చిలో ఉండి మరి మీ అందరితో మాట్లాడుతూ సంతోషం కదా. అందుకని మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చీరలు రాసిన వాళ్ళు ఈ పక్కన ఉండండి, దుప్పట్లు రాసిన వాళ్ళు ఆ పక్క ఉండండి. మీరు ఎవరో లేచి రాకర్లా, మేమే మీ దగ్గరికి వచ్చి బట్టలు ఇస్తాం. ఎవరు కూడా లెగవాల్సిన పని లేదు. అయితే ఇప్పుడే గుర్తుపెట్టుకోండి, మీరు చీరలు ఎవరు రాసేమో వాళ్ళు ఈ పక్కకు రండి, దుప్పట్లు ఎవరు రాసారో.
వారికి సమాజంలో ఉన్న అణగారిపోయిన బిడ్డలకు ఏదో ఒకటి చేయాలి అనే దృఢ సంకల్పంతో ఆలోచన రావడమే గొప్ప విషయం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. భగవంతుడు అలాంటి హృదయాన్ని మనకి ప్రభుదాస్ గారికి ఇచ్చారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. తల్లులారా, అన్న దాదాపు సుమారుగా ఒక పది సంవత్సరాల నుంచి ఆటో తోలుకుంటూ అదేవిధంగా అనేక విధాలుగా కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు రైల్వే ట్రాక్ల మీద చనిపోతారు కదా, అలాంటి శవాలు కూడా అన్న వెళ్ళి తీసుకుని తన ఆటోలో తీసుకెళ్లి పోలీసు వారు, డిపార్ట్మెంట్ వారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేసి ఆ కుటుంబానికి ఆ శవాన్ని అప్పగించిన సంఘటనలు కూడా.
హలో. ఓకే.
ప్రజాబంధు చేనేత పితామహుడు మాజీ రాజ్యసభ సభ్యులు స్వర్గీయ ప్రగడ కోటయ్య గారి నూట తొమ్మిదవ జయంతి వేడుకలు రేపల్లె చేనేత సహకార సంఘం వద్ద ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి దండలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రేపల్లె పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు శ్రీ మునగాల నాగేశ్వరరావుకు retired paramedical officer Shri Narayanam Rammohan Rao, A G P Jonnadula Shri Nagaraju, Kunnarla Subbarao, senior journalist Shri Rajabattuni Srinivasarao, Adigopula Rambabu, Gattu Raghavaiah, R V Kaleswararao, Arunodaya వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు జాన మురళీకృష్ణ, అడిగోపుల చాముండి ప్రసాద్, పట్టెం లీలాకృష్ణ, కందుల సురేష్, జొన్నాదుల సాంబశివరావు, అడిగోపుల రెడ్డయ్య, బట్టు ప్రభాకర్రావు, మాచర్ల పాండురంగ మరియు చేనేత కార్మికులు, కోటయ్య గారి అభిమానులు పాల్గొని వారికి ఘనమైన నివాళులర్పించారు.
చేనేత నాయకులు ప్రజాబంధు స్వర్గీయ ప్రగడ కోటయ్య గారి నూట తొమ్మిది నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా రేపల్లె చేనేత సహకార సంఘం దగ్గర ఉన్నటువంటి కోటయ్య గారి విగ్రహానికి చేనేత కార్మికులు, చేనేత నాయకులు, పద్మశాలి కుల బాంధవులు, పెద్దలు అందరూ కూడా వారికి పూలదండలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ప్రగడ కోటయ్య గారు ఇందుప్రోలు గ్రామంలో ప్రగడ వీరభద్రుడు కోటమ్మ దంపతులకు జన్మించిన జన్మించాడు. ఆయన ఇడుపులూరు గ్రామంలో స్కూలు ఫైనల్ చదివి ఆ తర్వాత మెడ్రాసు టెక్స్టైల్స్ లో శిక్షణ అభ్యసించి ఆ తదుపరి చేనేత కార్మికుల యొక్క అవస్థలు చూసి రాష్ట్రం మొత్తం కూడా మరి ఈ చేనేత కార్మికుల్ని బాధల్ని తీర్చాలన్న ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక సత్యాగ్రహాలు, ఉద్యమాలు చేసి ప్రభుత్వానికి అనేక సలహా సలహాలు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి. చీరాల నియోజకవర్గం నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా, మూడు సార్లు ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా, తదుపరి రాజ్యసభ సభ్యుడిగా ఉండి యావత్ భారతదేశం మొత్తం కూడా చేనేత కార్మికులను ఐక్యపరిచి పార్లమెంటులో చేనేత గళాన్ని వినిపించి వినిపించిన గొప్ప మహానాయుడు. ఆయన యొక్క జన్మదిన వేడుకలను రేపల్లె ప్రాంతంలో మరి ఘనంగా జరుపుకోవడం మనందరికీ సంతోషదగ్గ విషయం. మరి ఈ సందర్భంగా విచ్చేసిన అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
జోహార్ ప్రగడ కోటయ్య గారికి, జోహార్ ప్రగడ కోటయ్య గారికి, జోహార్ ప్రగడ కోటయ్య గారికి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.